హాయ్ హలో అందరికీ, గీతాంజలి నుండి మళ్ళీ ఒక చిన్న కవిత. నేనుగా పిలవబడే వ్యక్తి ఈ చీకటి కోణంలో పడి మ్రగ్గుతూ విలపిస్తున్నాడు. ఈ గోడను కట్టడంతోనే నా కాలం గడిచిపోతున్నది. ఈ గోడ పెరిగి పెరిగి ఆకాశమంటే కొద్దీ నాలోని వ్యక్తి చీకటి నీడలో దాగి నాకు కనిపించకుండా ఉన్నాడు. ఇంత పెద్ద గోడ కట్టాను కదా అని నాకు ఎంతో గర్వం. ఈ గోడను చక్కగా అలంకరిస్తాను, చిల్లు లేకుండా గట్టిగా సున్నం పూస్తాను. కానీ ఇంత చేసినా నాలో వ్యక్తి నాకు కనిపించడు. గీతాంజలిలోని కవితలు పదే పదే ఎందుకు చదువుతారు, మీకు అదంతా ఇష్టమా అని నాకు చాలామంది అడుగుతుంటారు. గీతాంజలిని ఎంత చదివినా ఇంకా ఇంకా ఏదో మనకి దగ్గరగా అనిపిస్తూనే ఉంటుంది. ప్రతి కవితలోనూ ఏదో చెప్పాలని మనకి దగ్గరగా అనిపించే భావన ఏదో ఉంటుందని నా ఆలోచన. ఇంకొకటి ఏంటంటే చలం దాన్ని తెలుగులోకి తీసుకురావడం, ఠాగూర్ రాయడం, దాన్ని చలం తీసుకురావడం.